Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pulivendula Mahesh, school life movie director అండి. సో లక్ష రూపాయలకి మన సినిమా ఇచ్చేస్తామని చెప్పినా కదా, అక్టోబర్ థర్టీ ఫస్ట్ మన సినిమా రిలీజ్ అవుతుంది. సో ఇప్పటికీ ట్వంటీ ఫైవ్ థియేటర్స్ సేల్ అయిపోయినాయండి. ఇంకా సెవెంటీ ఫైవ్ థియేటర్సే, ఇంకా వంద థియేటర్లు నేను ఓన్గా వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు రీసెంట్గా నేను నెల్లూరులో రెండు థియేటర్లు అయిపోయినాయి, కడపలో ఒక థియేటర్ అయిపోయింది, పులివెందుల అయిపోయింది, వేంపల్లి అయిపోయింది, నాగులగుట్టపల్లి అయిపోయింది, కదిరి అయిపోయిందండి. ఇంకా పొద్దుటూరు, ఎర్ర- ఎర్రగుంట్ల కొన్ని ఉన్నాయండి, జమ్మలమడుగు. సో అక్కడి నుంచి ఎవరైనా కాల్ చేసే వాళ్ళు కాల్ చేయండి. ఎందుకు ఇంత ధైర్యంగా పోతున్నా అంటే మన సినిమా దమ్ములా అంటుందండి. నేను చెప్తున్నా కదా, మీసం మెలేసే సినిమా తీసినాము, రాయలసీమలో జెండా ఎగురుతుంది, I promise. School life cinema ఎందుకంటే school life cinema twenty eighth show చేసిన తర్వాత సుమన్ సార్ కానీ ఆమిని మీరు కానీ మా టీం మొత్తం చూసిన తర్వాత నన్ను హగ్ చేసుకొని అద్దరిపోయింది మహేష్ అన్నారు. ఫుల్ ఎమోషన్ అండి. మాతృదేవోభవ సినిమా ఎలా చూసి ఏడ్చారో నెక్స్ట్ స్కూల్ లైఫ్ సినిమా ఏడ్చకపోతే నా పేరు మార్చుకుంటాను, పులివెందుల మహేషే మార్చుకుంటాను, I promise. ఇంకా ఏ థియేటర్ అయినా సరే మీకు సినిమా కావాలంటే పై నెంబర్ కాల్ చేయండి. నాకు ఎవరు సపోర్ట్ లేకుండా అవసరం లేదండి, జనాల సపోర్ట్ ఉంటే చాలు, ఎంత దూరమైనా వెళ్తాను. సో మీ అందరు సపోర్ట్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటాను. పక్కనే టీజర్ ఉంటే చూసండి, పై నెంబర్ కాల్ చేయండి. ఏ థియేటర్ అయినా సరే నేను థియేటర్ ఇచ్చేస్తాను. జై సినిమా.
భాను అనుకోకుండా నా జీవితంలోకి ఎంటరైన ప్రేమ తను. తెలిసి తెలియని వయసులో ఈ భావం బయటికి చెప్పాలంటే భయం, మనసులో మదనం. కరిగే కాలంతో పోటీపడి ఆకర్షణతో మొదలై అనుభవాల అనుభూతుల్ని ఇష్టాన్ని దాటి ప్రేమగా మార్చిన తరుణం ఇది. కాదు కామం. అమ్మ చెప్తూ ఉంటుంది, ఏదైనా ఒకటి కావాలి అంటే బలంగా కోరుకోవాలని, కోరుకున్న బలంగా తనే నా ఊపిరని. మొదటి ప్రేమ, మొదటి ముద్దు మనసులో ఎప్పుడూ పదిలం.
అది అట్లా పోతాంటే ఏమనమైంది నాయనా?
ఒక వయసొచ్చాక ఆడపిల్లలు పంజరంలో చిలకలాంటి వాళ్ళురా. ఇలాంటి సమయంలోని వాళ్ళతో సంయమనంగా ప్రేమగా మాట్లాడాలి. కాదు కూడదనుకుంటే సందు చూసుకుని ఎగిరిపోతారు.
నాగుపాము అమ్మాయి రెండు ఒకటి రచనుడా. నాగుపాముకి ఎంత పాలు పోసినా కాటేచ్చది, అమ్మాయిని ఎంత ప్రేమించినా మోసం చేస్తుంది.
మహావిష్ణు జ్వలంతం సర్వతోముఖం.